హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఏంటంటే నా జ్యువెల్లరీ collection చూపెడదాం అనుకుంటున్నాను మీకు. నా జ్యువెల్లరీ ఏంటంటే నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి రెడీ అవ్వగానే తీసుకొచ్చే బాక్స్లో పడేయడము, మళ్ళీ ఏదైనా ఫంక్షన్ అవసరం అవసరం అనిపిస్తే మళ్ళీ తీసి పెట్టుకోవడము, మళ్ళీ అందులో వేసేయడము, ఇదే పని అండి. సో ఒకసారి ఇవన్నీ సర్దుతూ ఏంటి నా జ్యువెల్లరీ అనేది మీకు చూపెడదాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. సో ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇలా నా జ్యువెల్లరీ అన్ని ఇలా బాక్సెస్లో పెడతాను. నేను స్పెషల్గా ఈ బాక్సెస్ ఏమీ కొనలేదండి. బ్యాంగిల్స్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళే మాకు ఇస్తారన్నమాట. సో దేనికి ఒకదానికి వచ్చేసింది, ఇలా యూజ్ చేసుకుంటాను నేను. స్పెషల్గా ఏమీ కొనలేదు వీటి కోసము. ఫస్ట్ వచ్చేసి ఈ బాక్స్ ఓపెన్ చేద్దాము. ఈ బాక్స్లో ఏముందో ఏంటనేది చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి మీకు నేను ఈ చైన్ చూపిస్తున్నాను. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అయిపోనే ఉంటుంది. నేను హైయెస్ట్ అమౌంట్ పెట్టి ఫస్ట్ టైం తీసుకున్న చైన్ అంటే ఇదే. ఇది మధ్యలో ఇక్కడిక్కడ గ్రీన్ స్టోన్స్ వచ్చి మధ్య మధ్యలో ఇలా పింక్తో వస్తుంది. చుట్టూ ఇలా సీతారాముల లాకెట్స్ వస్తాయండి. అలాగే పికాక్తో ఇలా పెద్ద లాకెట్ వస్తుంది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, కానీ నా ఇయర్ రింగ్స్ విరిగిపోయాయి, వాటిని పడేశాను. ఇలా లోపల మొత్తము ఇలా స్టోన్స్తో వస్తాయండి. ఇది ఒకటి వేసుకుంటే ఫుల్గా గ్రాండ్ లుక్ వస్తుంది. ఒకసారి చూడండి, నేను మీకు వేసుకొని చూపిస్తాను. ఇలా ఇలా ఉంటుంది. ఇది నా ఫేవరెట్ చైన్ అని కూడా చెప్పచ్చండి. ఇది వేసుకోగానే గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది మ్యాట్ ఫినిష్తో వస్తుంది కంప్లీట్గా. ఇది తీసుకొని నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది. మా పాప ఇయర్ రింగ్ ఫంక్షన్ అప్పుడు తీసుకున్నాను. కలర్ మాత్రం పోలేదండి, ఇప్పటి వరకు ఇలానే ఉంది. నేను ఇది ఇక్కడే మా భూపాలపల్లిలో షాప్లో తీసుకున్నాను ఇది. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫ్లవర్ ఫ్లవర్స్తో వస్తుంది. ఇలా మధ్య మధ్యలో ఇలా పికాక్ లాగా వస్తుంది డిజైను. ఇలా లాకెట్ వచ్చేసి వీటికి కింద ఇలా ముత్యాల్లాగా వస్తాయి. ఇది ఫోర్ ఇయర్స్ నుండి ఇలాగే ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఏమో పడింది. కాకపోతే ఇది కలర్ మాత్రం చేంజ్ అవ్వలేదండి. ఇప్పటికీ వేసుకుంటే ఇది బాగా కనిపిస్తుంది. సో ఇది చూసేయండి ఇలాగా. నెక్స్ట్ ఇది వడ్డానం అండి. ఇది మా పాప ఇది మా పాపకి చెవులు కుట్టించినప్పుడు తీసుకున్నాము. సో ఇది చిన్నగా భలే ఉంటుందండి, ఇలా కనిపిస్తుంది. ఇది కూడా కంప్లీట్గా ఇలా స్టోన్స్తో పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చే ఏ చైన్ అయినా బాగా కనిపిస్తుందండి. ఇలా కింద ఇవన్నీ పూసలు ఉంటాయి. ఇవి మనకు కూడా చైన్ ఇది పెద్దగా చేసుకుంటే మనకు కూడా యూజ్ అవుతుందండి, పెద్దవాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో ఇది మా పాపకు తీసుకున్నాను అన్నమాట. దీని ఫైనల్ లుక్ చూడండి ఒకసారి, ఇలా పెట్టేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇలా చిన్నగా సింపుల్గా మనకు లాంగ్ ఫ్రాక్స్ మీదకైనా డైలీ వేర్ శారీస్ మీదకైనా చాలా బాగా కనిపిస్తుంది. ఇది చాలా సింపుల్గా కనిపిస్తుంది అండ్ గుడ్ లుక్ ఉంటుంది. ఇవి వచ్చేసి కంప్లీట్గా సీజెడ్ స్టోన్స్తో వస్తాయండి. ఇలా బార్డర్లో పింక్ స్టోన్స్ వస్తాయి. ఇలా బార్డర్లో పింక్ స్టోన్స్, మధ్యలో వైట్ స్టోన్స్, లాకెట్ వచ్చేసి ఇలా రౌండ్ మోడల్ వచ్చేసి వచ్చిందండి. ఇటు సైడ్ ఇంకొకటి పూస ఉండాలి, అది ఊడిపోయింది. ఇది ఎక్కువ మా పాపకు యూజ్ చేశానండి. మా పాప స్కూల్లో సెలబ్రేషన్స్కి వాటికి పెట్టేశాను ఎక్కువ. సో ఇది ఎక్కడో పడిపోయింది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, చూడండి ఒకసారి. నెక్స్ట్ నేను మీకు ఏం చూపిస్తాను అని అంటే చెంపచెరాలు. చెంపచెరాలు అంటారండి వీటిని. ఒకప్పుడు పెళ్ళిళ్ళల్లో పెళ్లి కూతుర్లు ఎక్కువ పెట్టుకునేవారు, ఇప్పుడు అందరూ పెట్టేసుకుంటున్నారు ఇవి. ఇవి చూస్తే ఎందుకో భలే అనిపిస్తుందండి. చిన్న చిన్నగా త్రీ లైన్స్ చిన్న చిన్న పూసలతో భలే ఉంటాయి ఇవి. సో వీటిని ఎక్కువగా పెట్టాను నేను, ఎప్పుడో ఒకసారి పెద్ద పెద్ద ఫంక్షన్స్ అప్పుడే పెట్టేస్తాను, ఎక్కువగా పెట్టాను వీటిని. సో ఇవి నా చెంపచెరాలండి. నెక్స్ట్ ఇది చోకర్ అండి. ఇది కూడా మా పాప చెవులు కుట్టించినప్పుడు తీసుకున్నాను నాకు. ఇది వచ్చేసి ఇలా మెడకు ఫిక్స్ అయి ఉంటుంది, ఇలా టైట్గా పట్టేస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి చూడండి. ఈ చుట్టూ స్టోన్ వచ్చేసి ఇది కూడా green and pink and white కాంబినేషన్లో వస్తాయి. ఇది తీసుకొని ఫోర్ ఇయర్స్ అవుతుందండి. కాకపోతే ఇది కొద్దిగా కలర్ పోయిందండి. దీని ఇయర్ రింగ్స్ ఇలా ఉంటాయి. ఇది కూడా ఇక్కడ షాప్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ మోడల్ చైన్ అండి. ఇది వచ్చేసి ఫైవ్ లైన్స్తో ఉంటాయి పూసలు. ఫైవ్ లైన్స్ ఉన్నాయి, ఫైవ్ లైన్స్తో ఉంటాయి. ఇక్కడ మధ్య మధ్యలో ఒక్క నిమిషం ఆగండి. ఇలా మధ్య మధ్యలో స్టోన్స్తో వచ్చేసి లాకెట్ లాగా చిన్న చిన్నగా వస్తాయి. మధ్యలో సేమ్ మరి చైన్ కలర్ స్టోన్ వస్తుంది. ఆపోజిట్ కలర్లో కూడా వస్తాయండి, కాకపోతే సేమ్ కలర్లో ఉన్నాయి తీసుకున్నాను నేను. ఇది కూడా ఆన్లైన్లో తీసుకున్నాను. వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి సేమ్ మన మధ్య లాకెట్స్ ఎలా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉన్నాయండి. ఇలా ఇవి షిక వేసుకొని చైన్ వేసుకుంటే లుక్ బాగా వస్తుందండి. కమ్మలకి షికకి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి ఈ చైన్. ఇది కంప్లీట్గా కింద six lines gold and maroon కలర్లో స్టోన్స్ వస్తాయి. గోల్డ్ కలర్లో చైన్ వస్తుంది. అలాగే ఇలా గ్రీన్ కలర్లో పెద్ద పూస వచ్చి చుట్టూ ఫ్లవర్ లాగా డిజైన్ వస్తుంది. ఇది డైలీ యూస్కి బాగుంటుందండి. అలాగే పిల్లలకి కూడా ఏదన్నా అకేషన్స్కి వేసినప్పుడు రెడీ చేస్తే బాగా కనిపిస్తుంది. ఇది ఎక్కువ నాకంటే మా పాప వేసుకుందండి. ఇది కూడా బాగా లుక్ వస్తుంది వేసుకుంటే. నేను ఇక్కడే షాప్లో తీసుకున్నాను దీన్ని.
నెక్స్ట్ వచ్చేసి ఇదండి నెక్ పీస్. ఇలా నెక్కి దగ్గరగా వస్తుందండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇది మా పాప కోసం తీసుకున్నాను, కాకపోతే మేము ఇద్దరం పెట్టేసుకుంటాము దీన్ని. ఇది వచ్చేసి green white pink three colour కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా తీసుకొని చాలా రోజులు అవుతుందండి, ఇప్పటికీ ఇది కలర్ పోలేదు. వీటికి ఇయర్ రింగ్స్ లేవు. నెక్స్ట్ వచ్చేసి ఇది వడ్డాలం అండి. ఇది ఎప్పుడో తీసుకున్నాను, నాకు కూడా గుర్తులేదు. ఇది ఇది మధ్యలో స్టోన్స్ అన్నీ ఊడిపోయాయి కాబట్టి దీన్ని ఎక్కువ యూజ్ చేయట్లేదు. ఇది స్టోన్స్ ఉన్నప్పుడు యూజ్ చేశాను, తర్వాత ఈ మధ్య మధ్యలో స్టోన్స్ దసరా టైంలో అట్లా పెట్టుకుంటే ఇవన్నీ ఊడిపోయాయి. సో దీన్ని పక్కనే పెట్టేశాను, ఎక్కువగా వాడట్లేదు ఇది ఇప్పుడు. నెక్స్ట్ ఇది చైన్ అండి. ఇది సింపుల్గా ఉంటుంది. ఇది ఎప్పుడు వేసుకోలేదు నేను, మా పాప వేసుకుంది, ఒకసారి ఏమో వేసుకుంది. ఇది మా పాప తీసుకోమని గోల చేస్తే తీసుకున్నాను. ఇది వచ్చి కంప్లీట్గా వైట్ స్టోన్స్తో వస్తుంది. ఇలా డైమండ్ షేప్లో లాకెట్ వస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. సింగిల్ లైన్తో వస్తుందండి ఇయర్ రింగ్స్. నైట్ పార్టీకి వేసుకుంటే ఇది లుక్ వస్తుందండి బాగా. సో ఇదండి దీని ఫైనల్ లుక్ వచ్చేసి. నెక్స్ట్ ఇది మినీ చోకర్ అండి. ఇది కూడా మ్యాట్ ఫినిష్తో వస్తుంది. అండ్ కింద కంప్లీట్గా ఇలా పూసలు వస్తాయి. ఇది పిల్లలకి చాలా బాగా కనిపిస్తుందండి. ఇలా ఉంటుంది. ఇది రీసెంట్గా తీసుకున్నాను. ఇది కూడా గ్రీన్ అండ్ మెరూన్తో వస్తుంది స్టోన్స్, మధ్య మధ్యలో వైట్ కలర్ స్టోన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది పూసల దండ అండి. ఇది నేను హైదరాబాద్లో తీసుకున్నాను. దీని లాకెట్ వచ్చేసి ఇది లక్ష్మీ లాకెట్తో ఉంటుంది. చుట్టూ కంప్లీట్గా పింక్ స్టోన్స్తో మామిడి పిందెలతో ఫిలప్ అయి ఉంటుంది. అలాగే ఇక్కడ క్రీమ్ కలర్లో cream and maroon green gold కాంబినేషన్లో వస్తుంది చైన్ మొత్తము. ఇది పూసలు పూసలు భలే కనిపిస్తుందండి చైన్ వేసుకుంటే. ఇవి మన ఓల్డ్ మూవీస్లలో ఎక్కువ ఇలానే వేసుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ అండి. ఇది కంప్లీట్గా పింక్ స్టోన్స్తో వస్తుంది అండ్ కింద స్టార్ లాకెట్ వస్తుంది. ఇది చూస్తే మన గోల్డ్ చైన్ లాగానే కనిపిస్తుంది. సో ఒకసారి ఇది క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇలా స్టార్ లాకెట్ వచ్చి మధ్యలో గోల్డ్ కలర్తో ఇది చిన్నగా జాలి జాలి లాగా డిజైన్ వచ్చిందండి. మధ్యలో ఫ్లవర్ లాగా స్టోన్ వచ్చింది. ఇది కంప్లీట్గా చుట్టూ పింక్ స్టోన్స్తో వస్తుంది. ఒక లైన్ ఏమో గోల్డ్ కలర్ లాగా చైన్ వస్తుంది. సో ఇది కంప్లీట్గా గోల్డ్ చైన్ లుక్కే వస్తుందండి వేసుకుంటే.
నెక్స్ట్ కొన్ని జ్యువెలరీస్ ఈ బ్యాగ్లో పెట్టాను. ఈ బ్యాగ్ వచ్చేసి నేను ఇక్కడ షాప్లో తీసుకున్నాను. ఈ బ్యాగ్ ఏంటంటే ఇక్కడ లోపల ఇలా జిప్స్ వస్తాయండి అన్నీ. ఇలా one two three four five five zips వస్తాయి. ఇలా జిప్లో మనకి ఒక్కొక్క లైన్లో టూ are three chains ఇలా పెట్టుకోవచ్చు. సో నాకున్న జ్యువెల్లరీ అంత ఇందులో పట్టదు కాబట్టి కొన్ని వరకే పెట్టుకున్నాను ఇందులో. ఇప్పుడు ఏమేమి ఉన్నాయో వీటిని బయటికి తీసి చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి ఇందులో ఇది చిన్న పూసలండి, వైట్ కలర్ చిన్న చిన్న పూసలు ఉంటాయి. ఇలా దీనికి గ్రీన్ లాకెట్ వేసుకున్నాను. ఈ లాకెట్ నాకు ఏదో చైన్కు ఉండేనండి, అది తీసి ఈ పూసల చైన్కు వేసుకున్నాను. ఇది వచ్చేసి డైలీ వేర్కి బాగా యూజ్ అవుతుందండి. ఇలా వైట్ పూసలతో వస్తుంది. నెక్స్ట్ ఇది చిన్న స్టోన్స్ వస్తాయండి, పిల్లలకి చాలా బాగుంటుంది. స్మాల్ పీస్ అన్నమాట. ఇది కింద స్టోన్స్ వచ్చేసి థిక్ గ్రీన్ కలర్లో ఉంటాయి అండ్ లైట్ బ్లాక్ కలర్గా కనిపిస్తాయండి. ఇవి కూడా చిన్నగా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను ఇక్కడ షాప్లో తీసుకున్నాను. ఇవి కూడా ట్రెండింగ్లో ఉన్నవి కదా. ఇలాంటి పెద్ద కుందన్స్తో వచ్చి సారీ పెద్ద స్టోన్స్తో వచ్చి ఇవి కూడా ట్రెండింగ్లో వచ్చాయి చాలా వరకు. ఇది వచ్చేసి లాంగ్ చైన్ అన్నమాట. నెక్స్ట్ ఈ చైన్ అన్నమాట. ఇది గుండ్లతో ఉంటుంది, గుండ్ల చైన్ అంటారు దీన్ని. ఇలా చిన్నవి నుండి పెద్ద వరకు వస్తాయి. ఇలా సింగిల్గా వేసుకుంటే బాగా కనిపిస్తుంది. ఇది కలర్ కొంచెం ఇటు సైడ్ బ్యాక్ సైడ్ కలర్ తగ్గిపోయిందని చెప్పేసి దీన్ని ఎక్కువ వేసుకోవట్లేదు. దీనికి లాకెట్ కూడా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇలా గోల్డ్ లుక్ వస్తుంది కంప్లీట్గా ఇది పెట్టేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. అమ్మా ఇది కూడా సింపుల్గా ఉంటుంది. డైలీ వేర్ శారీస్ మీదకి చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా బాతులో బాతులాగా వస్తాయండి. ఇలా బాతు డిజైన్ వస్తుంది. కింద లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది, కింద పూసలు ఉంటాయి. ఇది కూడా తీసుకొని చాలా రోజులు అవుతుంది, కొంచెం కలర్ పోయినట్టు కనిపిస్తుంది ఇది. నెక్స్ట్ ఈ చైన్ అండి. దీని పేరేమంటారో అసలు నేను మర్చిపోయినా. ఇది బ్లాక్ అండ్ సిల్వర్ కలర్లో వస్తుంది అండ్ పైన డ్రాప్స్ మోడల్ డిజైన్ ఉంటుంది. ఇది కూడా గ్రీన్ అండ్ పింక్ కలర్లో వచ్చింది. వీటి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, బట్ ఇయర్ రింగ్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి వీటివి. ఇది వచ్చేసి డ్రెస్ల పైన, ఫ్రాక్స్ పైన, టాప్స్ పైన వేసుకుంటే బాగా కనిపిస్తుంది. బ్లాక్ శారీస్ అలాంటి వాటి మీదకి వేసుకుంటే లుక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ అండి. ఇది నెక్ పీస్. ఇలా నెక్ వరకే పెట్టుకోవాలి దీన్ని, బాగా కనిపిస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇది చాలా బాగా బాగుంటుంది. ఇది మా పాపకి ఎక్కువగా పెట్టేశాను నేను. దీని లుక్ వచ్చేసి పైన రౌండ్స్గా ఇలా వస్తాయి డిజైన్, అండ్ కింద లీఫ్ మోడల్ వచ్చి కింద ముత్యాలు వస్తాయి. ఇది కూడా ఇక్కడే లోకల్లో తీసుకున్నాను షాప్లో.
నెక్స్ట్ వచ్చేసి ఇది లాంగ్ చైన్ అన్నమాట. ఇది కూడా నా ఫేవరెట్ చైన్. ఇలా లాంగ్గా వచ్చి పూసలతో ఫోర్ లైన్స్ వస్తుంది. ఇవి ముత్యం లాగా ఉంటాయి ఫోర్ లైన్స్. అండ్ దీని లాకెట్ వచ్చేసి పింక్ అండ్ క్రీమ్ కలర్లో మధ్యలో గ్రీన్ స్టోన్లో వస్తుంది. వీటి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా పెద్దగా ఉంటాయి. సో చూస్తా చూపెడతాను చూడండి. ఇగో వీటి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా పెద్దగా బాగా కనిపిస్తాయి. ఇది హెవీ లుక్ ఉంటుందన్నమాట. ఇయర్ రింగ్స్ బాగుంటాయి. సో దీని లుక్ ఇదండి. ఇది కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ అండి, చెంపచెరాలు. ఇది మేము ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, మాకు బతుకమ్మ సాంగ్ ఒక షూటింగ్ జరిగిందండి మా ఫ్రెండ్ వాళ్ళ తరపున. సో ఆ షూటింగ్ జరిగినప్పుడు ఇవి తీసుకున్నాను నేను. ఇవి తీసుకొని ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇలా పైన టూ లైన్స్ స్టోన్స్ వస్తాయి, కింద పికాక్తో డిజైన్ వచ్చి మళ్ళీ కింద ముత్యాల్లాగా వస్తాయి. ఇక్కడ కోటగుళ్ళు టెంపుల్లో జరిగిందండి షూటింగ్, అప్పుడు తీసుకున్నాను ఇవి. సో ఇది కొంచెం కలర్నెస్ తగ్గిందండి, కొంచెం డల్ అయిపోయాయి ఇది కలరు. ఇవి వచ్చేసి ఇలా కనిపిస్తాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది శిఖపిల్ల. నేను తీసుకొని టూ ఇయర్స్ అవుతుంది, దీన్ని ఇంతవరకు పెట్టలేదు, అసలు ట్రై చేయలేదు కూడా. నాకు అసలు గుర్తుండదు దీని మీద, ఎప్పుడు చూసినప్పుడు బాక్సులు చదివినప్పుడు పెట్టుకోవాలి అనుకుంటా, మళ్ళీ శిఖ వేసుకున్నప్పుడు అసలు గుర్తుండదు. ఇది ఎలా ఉంటుందో ఒకసారి దీని లుక్ ఏంటో ఒకసారి ట్రై చేయాలని ఉంది. ఇది వచ్చేసి ఇక్కడే షాప్లో తీసుకున్నాను. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. గ్రీన్ అండ్ పింక్ అయితే కూడా గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్తో వస్తుంది, కింద ఇలా గంటలు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది లాంగ్ చైన్ అండి. ఇది వచ్చేసి మా పాప చెవులు కుట్టించినప్పుడు తీసుకున్నాను దీన్ని కూడా. దీనికి ఇక్కడ బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ చైన్ తెగిపోయిందండి. తెగిపోయినప్పుడు ఇది గోల్డ్ షాప్లో దీన్ని అతికించాను. సో ఇదంతా బ్లాక్ కలర్ వచ్చేసింది. సేమ్ మళ్ళీ ఇలాగే కలర్ వేసిస్తానన్నాడు, నేను కుదరక వే వేయించట్లేదు దీనికి. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. ఈ ఇయర్ రింగ్స్ ఎక్కువగా వాడానండి నేను, ఏదో చైన్కి ఏదో ఇయర్ రింగ్స్ వేసిస్తాను కాబట్టి ఇవి ఎక్కడెక్కడో ఏ చైన్కో వేసేసాను. సో ఇయర్ రింగ్స్ ఎక్కువ వాడడం వల్ల చైన్ కంటే కొంచెం ఇవి డల్గా అనిపిస్తున్నాయి ఇయర్ రింగ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వడ్డాల. ఇది సింగిల్ చైన్లో ఇలా సింపుల్గా కనిపిస్తుంది. ప్లెయిన్ శారీస్కైనా బాగుంటుంది, పిల్లలకైనా బాగా కనిపిస్తుంది. సో ఇదండి, సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి మాటలు అండి. ఇలా సింగిల్ లైన్లో కనిపిస్తాయి, ఎలా ఉంటాయి స్టోన్స్తో.
నెక్స్ట్ మీకు నేను నా జడ బిళ్ళలు చూపిస్తాను. ఇవి నేను సౌరం వేసుకున్నప్పుడు పెట్టుకున్నాను. ఒక టూ టైమ్స్ ఏమో పెట్టుకున్నాను అంతే. ఆ టూ టైమ్స్ పెట్టుకున్నప్పుడు ఇందులో మిస్ అయ్యాయి. ఎక్కువ బతుకమ్మ ఆడుకునే టైంలో పెట్టేసుకుంటాను కాబట్టి ఇవి బతుకమ్మ ఆడుతుంటే ఎక్కడెక్కడో పడిపోతూ ఉంటాయి. ఇలా అలా టూ త్రీ మిస్ అయిపోయాయి ఇందులో. ఇలా వస్తాయన్నమాట. ఇవి ఒక టూ టైమ్స్ పెట్టుకున్నాను. ఇవి శారీస్కి పిన్స్ లాగా కూడా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ మీకు నా బెల్ట్ మోడల్లో ఉన్న వడ్డాలను చూపిస్తాను చూడండి. ఇది దాదాపు ఇప్పుడు అందరు యూజ్ చేస్తున్నారు కదా, ఇలా బెల్ట్ మోడల్ వచ్చేసి ఇది చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇది పెట్టుకుంటే శారీస్ కూడా చాలా స్టిఫ్గా కనిపిస్తాయి. ఇది గోల్డ్ అండ్ మెరూన్ కలర్తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పూసల చైన్ అండి. ఇది నేను షాప్లో తీసుకున్నప్పుడు సింగిల్గా ఒక లైన్ మాత్రమే వస్తుంది. సో ఇంత పెద్దగా బాగుండదని చెప్పేసి దీన్ని కొన్ని స్టోన్స్ తీసేసి చిన్న దండ మా పాపకు చేశాను, పెద్ద దండ నేను వేసుకుంటాను. సో దీనికి ఒక లాకెట్ కూడా వేస్తే చాలా బాగా కనిపిస్తుందండి. ఒకసారి లాకెట్ వేసి చూపెడతాను దీనికి. చూడండి, ఇలా బాగుంటుంది. డైలీ వేర్ శారీస్కి బాగా కనిపిస్తుంది లాకెట్. దీని లుక్ వచ్చేసి బాగా కనిపిస్తుంది. ఈ పూసలు కూడా ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా, సో నేను ఇలా ట్రై చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పాపడి బిళ్ళ. దీన్ని నేను ఎప్పుడు ఎక్కువగా పెట్టుకోలేదు, మా పాప కోసమే తీసుకున్నాను. వన్ టైం ఏమో ట్రై చేశాను, నాకేమో వెరైటీగా అనిపించింది, సో ఎక్కువగా పెట్టుకోలేదు. ఇది వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి బొమ్మతో ఉంటుంది, చుట్టూ గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్తో వస్తాయి. నెక్స్ట్ మీకు నేను నా నల్ల పూసల collection చూపిస్తాను. సో ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి లాంగ్ చైన్ అన్నమాట. లాంగ్ చైన్ నల్ల పూసలు ఇది. ఇది గోల్డ్ అండ్ బ్లాక్లో వస్తుంది. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి నేనే పెట్టేసుకున్నాను చూడండి వీటి ఇయర్ రింగ్స్. అండ్ చైన్ వచ్చేసి ఇలా కింద లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది రీసెంట్గా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. కంప్లీట్గా నల్ల పూసలు ఉంటాయి. ఇలా నల్ల పూసలు ఉండి కింద పింక్ షేడ్స్తో ఇలా వస్తాయి కింద పూసలు. ఇది డైలీ వేర్కి బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లక్ష్మీదేవి బిళ్ళలు ఉంటాయండి, చుట్టూ కాసులు వస్తాయి.
ఇది చాలాసార్లు వేసుకున్నాను నేను. ఇలా వస్తాయి. ఇది నా ఫేవరెట్ చైన్ అన్నమాట. ఇది నెక్ పీస్ చాలా బాగుంటుంది. ఇది కూడా కొద్దిగా లాంగ్ వస్తే దీన్ని షార్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవిలై సింబల్తో లాకెట్ వస్తుందండి. సింగిల్గా వస్తుంది చైన్. ఇది డ్రెస్సెస్ మీదకి చాలా బాగా కనిపిస్తుంది. అండ్ లైట్ వెయిట్ శారీస్ కూడా చాలా బాగుంటుంది, డైలీ వేర్ శారీస్కి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ఇలా కొద్దిగా లాంగ్ వచ్చిందండి, అందుకే ఇలా మూడు వేసుకొని నేను షార్ట్ చేసుకున్నాను. ఇది షార్ట్ లుక్లోనే బాగుంటుంది. నేను షార్ట్స్లో కూడా యూజ్ చేశాను వీటిని. ఒకసారి చూడండి, చాలా బాగా కనిపిస్తుంది ఇది. ఇది నాకు మా ఫ్రెండ్ ఇచ్చిందన్నమాట గిఫ్ట్గా. ఇవి వచ్చేసి నా ఇయర్ రింగ్ కలెక్షన్స్ అండి. ఇవి నేను ఎక్కువగా స్టడ్స్ తీసుకోను, ఇలా బుట్టాల మోడల్లో ఉన్నవే తీసుకుంటాను. కుందన్ మోడల్లో ఇలాగా రౌండ్ షేప్లో ఉన్నవి ఎక్కువ ఇష్టపడతాను. ఇవి నా ఫేవరెట్ ఇయర్ రింగ్స్ అన్నమాట. చాలా బాగుంటాయి ఇవి. సో ఇవి ఒక్కొక్కటిగా చూపెట్టలేను కాబట్టి ఒకటేసారి ఇలా పెట్టేసి మీకు చూపెడుతున్నాను. ఎందుకంటే మీకు కూడా ఇవన్నీ చూడడం సోదిలా అనిపిస్తుంది, వీడియో పెద్ద ల్యాగ్ అయిపోతుంది కాబట్టి నేను సింగిల్ సింగిల్గా తీసి పెట్టలేను, అందుకే ఇలా ఒకటేసారి చూపిస్తున్నాను. ఇవన్నీ నా ఇయర్ రింగ్ కలెక్షన్స్ అండి, ఒకసారి చూసేయండి. సో చూసారు కదా, ఇది నా ఫైనల్గా జ్యువెల్లరీ collection అండి. ఒకసారి ఈ వీడియోలో టోటల్గా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మరియు మీకు ఏ జ్యువెల్లరీ నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Okay, thanks for watching. Take care, bye bye.